హాయ్ గాయ్స్, అన్నం అయితే ప్యాక్ చేసుకున్నాం ఇప్పుడు. చూడండి, రబ్బర్ ప్యాకెట్. అన్నం అయితే ప్యాక్ చేసుకొని, బాగా చలి పెడుతుంది ఇప్పుడైతే. అన్నం అయితే ప్యాక్ చేసుకొని గరం గరం బయట అయితే ఇవ్వడం జరుగుతుంది. మన వంతు చిన్న సహాయం ఇదైతే. ఎవరికి తోచినంత వాళ్ళు సాయం చేస్తే పైనోడు మనకు సాయం చేస్తాడు. అది ఎప్పుడైనా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఇదైతే. చూడండి, అయితే నేను నా వంతు సాయం అయితే, చిన్న సాయం అయితే చేస్తున్నాను అందరికీ. ఇలాంటి వాళ్ళు ఎక్కడ ఉన్నా, మీకు హైదరాబాద్లో ఎక్కడ కనిపించినా కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే పప్పు ఉంది, పప్పు, ప్లేట్స్. ఇదైతే రేపైతే స్పెషల్గా ఏమన్నా చేసి ఇద్దామనేసి అనుకుంటున్నాము. మనం దీంతో పాటు వాటర్ బాటిల్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ అయితే ఈ రబ్బర్స్తో వస్తలేదు, మిషన్ అయితే తీసుకొస్తాను రేపు మార్కెట్కి వెళ్ళేసి. సో, కర్రీ అయితే పప్పు ఉంది ఇప్పుడు, గరం గరం ఈవినింగ్ చేసింది పప్పు అయితే. వాటర్ బాటిల్స్ అయితే బయట నుంచి తీసుకుంటాము, తీసుకొని అయితే బ్యాగ్లో వేసుకొని ఇచ్చేయడం జరుగుతుంది. సో పేపర్ ప్లేట్స్ అయితే రెడీగా ఉన్నాయి, ఓకేనా? Okay guys, okay, సరే, కట్ చేసేద్దాం.
గైస్, ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు నేనైతే అక్కడ లొకేషన్కి అయితే వచ్చేసాను అన్నం ఇద్దాం అనేసి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ అన్న అయితే చాలా ఆకలితో పడుకున్నాడు, చాలా బాధాకరంగా అనిపించింది నాకైతే. ఇతని పక్కన వచ్చేసి బీహార్ వాళ్ళు, యూపీ వాళ్ళు అనుకుంటాను. సో వాళ్ళైతే ఫుడ్ తినేసి పడుకున్నారంట ఆల్రెడీ. సో నేనైతే తెచ్చింది 3 ప్యాకెట్స్ కనుక వాళ్ళకందరికీ సరిపోయినాయి, సో ఈక్వల్ అయిపోయినాయి అన్నమాట. చూడండి, బ్రో వాళ్ళు అయితే తినేసిరు అనమాట ఆల్రెడీ. డిన్నర్ అయితే చేసేసి పనుకున్నారు. వీళ్ళే యూపీ వాళ్ళు, నేను చెప్పినా కదా. అయితే వీళ్ళ పక్కన ఒక ఇద్దరు అయితే క్యాండిడేట్స్ ఉన్నారు. ఇతన్ని అయితే లేపుతుంటే లేవట్లేదు నాకు చాలాసేపటి నుంచి, చాలా నిద్రలో డ్రింక్ చేసి పడుకున్నాడు అనుకుంటున్నాను నేనైతే. ఓకే, ఇది అతను లేపేసి అయితే పక్కనకి వెళ్ళినాను నేను. ఇక్కడైతే ఇద్దరు ఉన్నారు, వాళ్ళైతే తీసుకోవడం జరిగింది. పాపం చాలా ఆకలితో ఉన్నారు వీళ్ళిద్దరైతే. ఇక వాళ్ళు ఏం పని చేస్తారో ఏమో మనకైతే తెలియదు. సో ఏమైనా చేసుకోండి, what ever. నేనైతే నాకు ఫుడ్ అయితే ఇచ్చినందుకు చాలా హ్యాపీగా అంటే అనిపించింది నాకు. సో గైస్, నేను చెప్పేది ఏంటంటే ఉన్నంతకాలం హ్యాపీగా ఉండాలి, పక్కన వాళ్ళని కూడా హ్యాపీగా ఉంచాలి. అదే మన మనస్తత్వం. సో మీకు కూడా చేతనైనంత సహాయం చేయండి, ఏదో ఒక విధంగా అయితే సహాయం చేయండి అదే నేను కోరుకుంటున్నాను. నా వీడియోస్ అయితే పక్క రాష్ట్రానికి లేదా పక్క కంట్రీకి కూడా వెళ్తున్నాను అనేసి అనుకుంటున్నాను నేను. ఎక్కడెక్కడ వెళ్తున్నా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ దయచేసి.
చూసిరు కదా మన వీడియో ఎట్లుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వాళ్ళు ఇంకెక్కడైనా ఉంటే హైదరాబాద్లో, నేనైతే విలేజ్కి వెళ్ళడానికి అయితే మనకు టైం ఉండదు. లోకల్లో ఎక్కడైనా ఉంటే హైదరాబాద్ సైడ్ ఎక్కడున్నా పర్లేదు, వెళ్ళడానికి అయితే ప్రయత్నిస్తాను. నాకు మార్నింగ్ టైంలో కొంచెం బిజీగా ఉంటాను జాబ్లో కాబట్టి, నైట్ టైంలో అయితే చూసుకుంటాను. లేదంటే సండే, సాటర్డే ఆ రోజులలో అయితే వెళ్ళడానికి అయితే ప్రయత్నిస్తాను. సో మన దగ్గర అయితే చూసిరు కదా, ఈ ఫోన్ ఉంది. ఈ ఫోన్తోనే నేనైతే వీడియోస్ తీయడం జరుగుతుంది. కొంచెం ఎంకరేజ్ చేయండి నన్ను కూడా, నాకు కూడా సపోర్ట్ చేయండి, చేస్తారని కోరుకుంటున్నాను. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.